హలో ఫ్రెండ్స్, నమస్తే. చందమామ కాజల్కు చేదు అనుభవం, తాకరాని చోట తాకిన అభిమాని. టాలీవుడ్ హీరోయిన్స్ వరుస సినిమాలు చేస్తూనే పలు ఈవెంట్స్ మరియు షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వెళ్తూ ఉంటారు. అయితే పబ్లిక్లో అభిమానులతో తిరుగుతూ కొందరు హీరోయిన్లు ఇబ్బంది పడ్డ సందర్భాలు చాలానే ఉన్నాయి. వచ్చిన హీరోయిన్లు చూసేందుకు వారితో సెల్ఫీ తీసుకునేందుకు ఫ్యాన్స్ ఎగబడడం సాధారణంగా జరిగే విషయమే. కానీ అందులో కొందరు ఆకతాయిలు విచిత్ర ప్రవర్తన హీరోయిన్లకు ఇబ్బంది గురి చేస్తున్నాయి. తాజాగా స్టార్ హీరోయిన్ కాజల్కి కూడా ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. హైదరాబాద్లో షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న కాజల్తో ఓ అభిమాని అభ్యంతరంగా వ్యవహరించారు. చుట్టూ బౌన్సర్లు ఉన్నా కూడా అతడు కాజల్ని తాకరాని చోట తాకిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. హైదరాబాద్లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఓ ఫ్యాషన్ వస్త్ర షోరూమ్ను ఓపెనింగ్కి కాజల్ ముఖ్య అతిథిగా హాజరైంది. ఈ సందర్భంగా కాజల్ను చూసేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. ఇక షాపింగ్ మాల్ ప్రారంభించిన కాజల్ మాల్ను వీక్షించింది. అనంతరం షాపింగ్ మాల్ నిర్వాహకులతో ముచ్చటించిన ఆమె అభిమానులకు సెల్ఫీ కూడా ఇచ్చింది. ఈ క్రమంలో కాజల్తో ఫోటో దిగేందుకు వచ్చిన వ్యక్తి కాజల్ నడుముపై చేయి వేశాడు. దీంతో షాక్ అయిన కాజల్ ఏంటిది అంటూ సీరియస్ అయింది. దీంతో బౌన్సర్లు అతన్ని దూరంగా జరిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే గతంలో కూడా కాజల్ ఇలాంటి చేదు అనుభవం ఎదురైంది. ఇలాగే షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వెళ్ళినామని ఓ వ్యక్తి తాకరాని చోటు తాకిన సంఘటన అప్పట్లో సంచలనమైంది. తాజాగా మరోసారి కాజల్కి ఇలాంటి చేదు సంఘటన ఎదురవడంతో కాజల్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు.